ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. Devotional astro Telugu ప్రేక్షకులకు స్వాగతం. మనము ఈ వీడియోలో ఈ జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఈ నెల వృషభ రాశి వారికి ఫలితాలు ఏముంటాయో తెలుసుకుందాం. వృషభ రాశి అంటే కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర రెండు పాదాలు కలవి. ముఖ్యంగా ముఖ్యంగా ఈ రాశి వారికి కొన్ని అద్భుతాలు జరగబోతున్నాయి. ఈ రాశి వారికి పద్దెనిమిదో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు లోపల అనుకోని సంఘటనలు ఎదురవుతాయి. అంటే మనం భయపడాల్సింది కాదు ఇది. అనుకోని సంఘటనలు అంటే సంతోషకరమైన వార్తలు. ఎప్పటి నుంచో ఈ వృషభ రాశి వారికి డబ్బులు రావాల్సి ఉన్నాయి, ఆశలు వదులుకున్నారు, ఇప్పటి వరకు కూడా ఇక రాలేదు, ఆశలు వదులుకున్నారు, అవి వచ్చే అవకాశం కనబడుతోంది. అదేవిధంగా అనుకోని విధంగా ధనం రావడం కూడా జరుగుతుంది. మనం అనుకోం, అసలు ఈ ధనం వస్తుందని అనుకోం. అటువంటి ఆకస్మిక ధన ప్రాప్తి కలిగే అవకాశం కనబడుతోంది ఈ యొక్క జనవరి పద్దెనిమిది నుంచి ముప్పై ఒకటో తారీఖు లోపల వృషభ రాశి వారికి. అదేవిధంగా మరి వృత్తి వ్యాపారాల్లో కూడా అనుకోని లాభాలు కలుగుతాయి. ఆ తర్వాత వారికి మరి అనుకోకుండా స్థలం కానీ భూమి కానీ వచ్చే అవకాశం కనబడుతుంది. ఏదో ఎవరిదో ప్రాపర్టీ ఉంది, వాళ్ళు పెద్దవారైపోయి వృద్ధాప్యంలో ఉండి మాకు దగ్గర వాళ్ళు, మిత్రులు, స్నేహితులు అనుకుని ఈ వారికి, ఈ వృషభ రాశి వారికి ఇచ్చే అవకాశం కనబడుతోంది. భూలాభం కనబడే అవకాశం కనబడుతోంది. ఆ తర్వాత ముఖ్యంగా శని కుంభరాశిలో సంచార కారణాన ఉద్యోగస్తులకు చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రోత్సాహకాలు మంచిగా ఉంటాయి. వారికి పెద్దవారి దగ్గర నుంచి, అధికారుల దగ్గర నుంచి మెప్పు జరుగుతుంది, మెప్పు ఉంటుంది. అదేవిధంగా ఇంతకుముందు కూడా చెప్పాను, మేషరాశి వారికి అధికారుల నుంచి మెప్పు జరుగుతుంది, ప్రమోషన్లు వస్తాయి, ఇంక్రిమెంట్లు వస్తాయి. అదేవిధంగా ఈ వృషభ రాశిలో ఉన్నవారికి కూడా అధికారుల ద్వారా మంచి జరిగే అవకాశం కనబడుతుంది. రాజకీయ నాయకులకి గొప్ప సదవకాశం అనుకోవాలి వృషభ రాశి. ముఖ్యంగా నేను చెప్పాను కదా, ఈ పద్దెనిమిది నుంచి ముప్పై ఒకటో తారీఖు లోపల ఎవరైతే పదవులు ఆశిస్తున్నారో, ఇంతకుముందు పదవులు ఆశించి భంగపడ్డారో వారికి ప్రభుత్వంలో రకరకాల పదవులు వచ్చే అవకాశం ఉంది. ఏదైనా సరే మంచి సమయం మనకు ఉన్నప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఏదైనా సరే శనికి సంబంధించిన పరిష్కారాలు చేసుకుంటే, పరిహారాలు చేసుకుంటే, అంటే చండీ పారాయణ, చండీ హోమము, సుందరకాండ పారాయణ, ప్రత్యంగిరా హోమము ఇట్లాంటివి చేసుకుంటే ఉన్నత పదవులు వచ్చే అవకాశం కనబడుతోంది రాజకీయ నాయకులకి. ఆ విధంగా మరి ఈ రాశివారు కాస్త డబ్బు ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మన చేతిలోంచి అనవసరంగా వ్యయమయ్యే అవకాశం కనబడుతోంది. కాబట్టి ఈ డబ్బు ఖర్చు పెట్టే ముందు ఇది నేను అవసరానికి ఖర్చు పెడుతున్నానా, అనవసరానికి ఖర్చు పెడుతున్నానా అని ఆలోచించుకోవాలి. ఆ తర్వాత అది మరి కుజ అష్టమం కారణాన వివాహ ప్రయత్నాలకి కొద్దిగా ఆటంకం కలిగే అవకాశం ఉంది. వివాహ ప్రయత్నాలు అనుకూలించకుండా ఉండే పరిస్థితి పరిస్థితి ఉంది. ఎవరైతే దంపతులు ఉన్నారో వారి మధ్య కూడా చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశం ఉంది. కానీ అవన్నీ కూడా భగవంతుడి దయ వల్ల, ఆ శనీశ్వరుడి దయ వల్ల, ఆ మిగతా ఆదిత్య నవగ్రహ దేవతల వల్ల, వారి యొక్క అనుగ్రహం వల్ల ఈ యొక్క గొడవలు సమసిపోయే అవకాశం బాగా కనబడుతుంది. ముఖ్యంగా ఎవరైతే పిల్లలు ఉన్నారో ఈ యొక్క పిల్లలు వృషభ రాశిలో ఉన్న ఈ యొక్క విద్యార్థులు ఎవరైతే ఉన్నారో కాస్త కష్టపడాల్సిన పరిస్థితే. కష్టపడితే కానీ వారు తమ గోల్ రీచ్ కాలేరు. అంటే పోటీ పరీక్షలు కావచ్చు, లేదా మరి వివిధ రకాలైన విద్యా సంబంధమైన పరీక్షల్లో ఉత్తీర్ణత చెందాలి అంటే కొద్దిగా కష్టపడాల్సిన పరిస్థితే. కష్టపడితే కానీ పూర్తి ఫలితం వచ్చే అవకాశం కనపడట్లేదు. బాగా కష్టపడాలి. ఎందుకంటే బుధుడు కొద్దిగా అనుకూలంగా లేడు గోచారంలో.
కాబట్టి విద్యార్థులు ఈ విషయం గుర్తుపెట్టుకుని ఈ వృషభ రాశి వారు కష్టపడాలి. కష్టపడకుండా ఏది మనకి రాదు కదా. అయితే పరిస్థితులు అనుకూలం లేనప్పుడు, గ్రహబలాలు అనుకూలంగా లేనప్పుడు ఇంకా ఎక్కువ కష్టపడాలి. సహజంగా ఎవరైనా సరే కష్టపడాల్సిందే. కానీ కాస్త గ్రహబలాలు మనకు అనుకూలంగా లేనప్పుడు ఏమవుతుంది, మనం కష్టపడుతున్నా ఫలితం రావడం తక్కువ అవుతూ ఉంటుంది. కాబట్టి ఇంకా కొద్దిగా ముందుకు వెళ్ళడానికి పట్టుదలతో ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి విద్యార్థులు. అయితే ముఖ్యమైన ఇంకొక శుభవార్త ఏమిటయ్యా అంటే, విదేశీ ప్రయాణాలు బాగా అనుకూలిస్తాయి. విదేశాలకు వెళ్ళాల్సిన వాళ్ళు తొందరగా వాళ్ళ యొక్క సంకల్పం నెరవేరి విద్యార్థులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఇతరత్రా విదేశీ పర్యటనలు చేయాల్సిన వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా అనుకూలమైన సమయమే. వాళ్ళ ప్రయత్నాలు ఫలించి వారు చక్కగా వాళ్ళ యొక్క మార్గంలో పయనిస్తూ ఉంటారు. వాళ్ళ పని సుగమం అవుతూ ఉంటుంది. ఈ విధంగా వృషభ రాశి వారి ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా మరి వృషభ రాశి వారు ఈ కుజాష్టమం కారణంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన లేదా కుజగ్రహానికి జపము చేయించుకోవడము, దానం ఇవ్వడము, సుబ్రహ్మణ్య జపం చేయించుకోవడము, సుబ్రహ్మణ్య మంత్ర జపము, ఆ తరువాత వెంకటేశ్వర స్వామి ఆరాధన, వెంకటేశ్వర స్వామి దేవాలయకు వెళ్ళడము, అక్కడ స్వామివారికి అర్చన చేయించుకోవడము, ఆరగింపు ఇవ్వడము, పైగా ధనుర్మాసం ఒక పద్నాలుగు పదిహేను రోజులు ఉంటుంది కాబట్టి ఆ జనవరి ఫస్ట్ నుంచి పదిహేను వరకు కూడా ధనుర్మాసం ఉంటుంది కాబట్టి ఈ ధనుర్మాస సమయంలో వెంకటేశ్వర ఆరాధన చాలా మంచిది. వెంకటేశ్వర ఆరాధన చేసుకోవడం, ఆ తర్వాత చండీ హోమాలు పారాయణలు చేయించుకోవడం, సుందరకాండ పారాయణ చేయించుకోవడం, ఇవన్నీ కూడా అనుకూలంగా మనకి పరిస్థితులు అనుకూలంగా మారడానికి, అనుకూలంగా ఉన్నవి ఇంకా ఆ యొక్క గోచారీత్యా బాగా బాగా మనకి ఇంకా అనుకూలంగా అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా వృషభ రాశి వారు గమనించవలసిందిగా మనవి. స్వస్తి.